Telangana Engineering కాలేజీలలో ఫీజులు పెంచొద్దని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థి సంఘాల నేతలు. Engineering ఫీజులు సామాన్యుడికి అందుబాటులో ఉండాలన్నారు. కాలేజీలు తప్పుడు ఆడిట్ రిపోర్టులు సమర్పించాయని ఆరోపిస్తున్న విద్యార్థి సంఘాల నేతలు ఏఎఫ్ఆర్సీ ఆడిట్ అధికారి శ్రీనాథ్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యూనివర్సిటీ ఏఎఫ్ఆర్సీ అధికారులు Engineering కాలేజీలతో కుమ్మక్కయ్యారని ఆరోపిస్తున్న విద్యార్థి సంఘాల నేతలతో మా ప్రతినిధి మహేష్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో మూడేళ్ళకి ఒకసారి పెరిగేటువంటి Engineering కళాశాల ఫీజులు ఏదైతే వాళ్ళు చూపెట్టేటువంటి ఆడిట్ రిపోర్ట్లు, ఈసారి టీఏఎఫ్ఆర్సి యొక్క ఆడిటర్లు ప్రైవేట్ కళాశాల యొక్క యజమానులతో కుమ్మక్కై లేనిది ఉన్నట్టు సృష్టించి, అక్కడ telangana లో ఒక సామెత ఉంటుందండి, చదువు సారేడు బలపాలు దోసడు అన్నట్టు. అంటే చదువు చెప్పేది ఇంత, చదువు సారేడు బలపాలేమో దోసడు. అక్కడ ల్యాబ్స్ ఉండవు, టీచింగ్ స్టాఫ్ ఉండదు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉండదు. ఇప్పుడు telangana లో ఎట్లుందంటే ఎంబీఏ స్టాఫే Engineering స్టాఫ్గా చూపిస్తారు, Engineering స్టాఫ్ని ఎంబీఏ స్టాఫ్గా చూపిస్తారు, ఈ స్టాఫ్ని ఫార్మా స్టాఫ్గా చూపిస్తారు. టీచింగ్, నాన్ టీచింగ్, ల్యాబ్స్ ఇటువంటి ఎటువంటి సౌకర్యాలు లేకపోయినా వీటన్నిటిని ఆడిట్ రిపోర్ట్స్లో తప్పుడు రిపోర్ట్గా చూపించి ఈరోజు ప్రభుత్వాన్ని మోసం చేసేటువంటి కుట్ర జరుగుతుంది. పేద మధ్యతరగతి విద్యార్థులకి Engineering విద్యని దూరం చేసేటువంటి కుట్ర ఈరోజు జరుగుతూ ఉంది. ప్రైవేట్ కళాశాలలన్నీ కూడా తప్పుడు ఆడిట్ రిపోర్ట్లతోటి ఈరోజు విచ్చలవిడిగా ఫీజులు పెంచేసి పేద విద్యార్థులకు Engineering విద్యని అందని ద్రాక్షలుగా మారేటువంటి కుట్ర ఈరోజు telangana రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం విద్యార్థి సంఘాలుగా, ఏబీవీపీగా, ఏదైతే ఫీజుల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని అశాస్త్రీయంగా పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదైతే ఇటువంటి ఆడిటర్లు ఉన్నారో ఆడిటర్లని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. తప్పుడు ఆడిట్ రిపోర్ట్లను సమర్పించినటువంటి కళాశాలలపైన చర్యలు తీసుకోవాలి. ఉన్నతాధికారులు కావచ్చు, యూనివర్సిటీ అధికారులు కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు కావచ్చు, టీఏఎఫ్ఎస్ అధికారులు కావచ్చు, వీరు వెంటనే కళాశాలలు విజిట్ చేసి అయితే కళాశాలలు ఏవి ఉన్నాయి ఏవి లేవు, నాణ్యత ప్రమాణాలు పాటించినటువంటి కళాశాలలను కూడా వెంటనే వాళ్ళ యొక్క గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Telangana వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు Engineering కళాశాలలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు Engineering కళాశాలల ఆడిట్ రిపోర్టు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి శ్రీనాథ్ రెడ్డి ఆయన దాన్ని ఆడిట్ చేసి దానికి పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి పర్మిషన్ ఉంది. Telangana రాష్ట్రంలో రెండు లక్షల విద్యార్థులు ఉన్నారు. ఒక విద్యార్థికి ఐదు వేల చొప్పున రెండు రెండు లక్షల విద్యార్థులకు వంద కోట్ల రూపాయల చొప్పున ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులకు Engineering కళాశాలలు అప్పజెప్పిరు. కాబట్టి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా చూసి చూడనట్లు ఆ కళాశాలకు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఫీజు నియంత్రణ చట్టం తీసుకొని వస్తామని చెప్పింది. ఈరోజు విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందిస్తా అని చెప్తా ఉంది. కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో Engineering కళాశాలలో కనీసము చదువు చెప్పడానికి లెక్చరర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు Engineering కళాశాలలో దాదాపు నలభై ఐదు కళాశాలలో విద్యార్థులు కూడా లేకుండా విద్యార్థులు ఉన్నట్లు సృష్టించి ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ అనేది తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఉన్నత విద్యాధికారులు కళాశాలలను వెళ్ళి దాన్ని పర్యవేక్షించి ఈరోజు అధికారులకు రిపోర్ట్ ఇచ్చినా ఇప్పటి వరకు కూడా వాటిని పట్టించుకోకపోవడం అనేది సిగ్గుచేటు.
ఇప్పుడు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి వీళ్ళు ఇప్పటికే ఫీజులు పెంచాలని ఒక హైయర్ ఎడ్యుకేషన్ కానీ గవర్నమెంట్లో ఉన్న పెద్దలను కానీ వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో వాళ్ళు పెంచాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మేము ఏఐఎస్ఎఫ్గా విద్యార్థి సంఘాలుగా ఇప్పటికే అనేక సార్లు కూడా పేద మధ్యతరగతి విద్యార్థులకు అందుబాటులో ఫీజులు ఉండాలి తప్ప కానీ ఆ యొక్క కాలేజీలో ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారాలుగా చేసుకున్నటువంటి ఆ కాలేజీలకు ప్రభుత్వము అనవసరంగా పర్మిషన్ ఇవ్వద్దని అనేక సార్లు కూడా మేము చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా హైయర్ ఎడ్యుకేషన్ కానీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు.